Telangana CM Revanth Reddy, Bhatti Vikramarka Delhi వెళ్లొచ్చారు. కానీ అక్కడ ఏం జరిగింది? congress పెద్దలతో ఏం మాట్లాడారు? ఎంపీ టికెట్లు ఎవరికిస్తారు? మంత్రి పదవులు వస్తాయా? నామినేటెడ్ పోస్టులను ప్రకటిస్తారా? ఇలాంటి అంశాలపై congress లీడర్లు, కార్యకర్తల్లో ఆసక్తి కనిపిస్తోంది. అయితే వీటన్నింటిపైన రేవంత్ రెడ్డి, భట్టీకి congress అధిష్టానం క్లారిటీ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఈ మీటింగ్ లో ఎలక్షన్ స్ట్రాటజిస్ట్ సునీల్ కనుగోలు కూడా పాల్గొన్నారు. తెలంగాణలో 17 లోక్సభ నియోజకవర్గాలు ఉన్నాయి. వీటికి పోటీ చేసేందుకు congress టికెట్ల కోసం 309 మంది ఆశావహులు అప్లై చేశారు. ఈ లిస్టును AICC general secretary KC Venugopal దృష్టికి తీసుకొచ్చారు రేవంత్, భట్టి విక్రమార్క. అయితే గెలిచే అభ్యర్థులకే లోక్సభ టికెట్లు ఇవ్వాలని అధిష్టానం డిసైడ్ చేసింది. పార్టీ అధికారంలో ఉన్నందున తెలంగాణలో వీలైనన్ని ఎక్కువ సీట్లు గెలవాలని వేణుగోపాల్ సూచించారు. అభ్యర్థుల ఎంపిక బాధ్యతను పీసీసీ చీఫ్ గా ఉన్న రేవంత్ రెడ్డికి, రాష్ట్ర నేతలకే అప్పగించినట్లు తెలుస్తోంది. అంతేకాదు, 2 దశల్లో ఎంపీ అభ్యర్థుల జాబితాలు ప్రకటించాలని కేసీ సూచించారు. అందులో భాగంగా ఈ నెలాఖరులో congress మొదటి జాబితాను రిలీజ్ చేస్తుందని తెలుస్తోంది. సెకండ్ లిస్ట్ మార్చి మొదటి వారంలో విడుదల చేయాలని కేసీ వేణుగోపాల్ సూచించినట్లు సమాచారం. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో రోజురోజుకి దిగజారిపోతోందని, చాలా మంది బీఆర్ఎస్ లీడర్లు congress లోకి రావడానికి సిద్ధంగా ఉన్నట్లు అధిష్టానం దృష్టికి తీసుకొచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. వచ్చే ఎన్నికల్లో ఆ పార్టీ ఒక్క సీటు కూడా గెలిచే అవకాశం లేదు. అందుకే బీజేపీతో పొత్తు కోసం ప్రయత్నిస్తోందని చెప్పారు. లోక్సభ టికెట్లకు హామీ ఇస్తే గులాబీ పార్టీకి రాజీనామా చేయడానికి చాలా మంది సిద్ధంగా ఉన్నారన్నారు రేవంత్. కేసీఆర్ అసెంబ్లీకి రాకుండా ముఖం చాటేయడం పైన డిస్కషన్ నడిచింది. అవినీతి ఆరోపణలకు భయపడే కేసీఆర్ గైర్హాజరైనట్లు రేవంత్, భట్టి మీటింగ్ లో వివరించారు. కేసీ వేణుగోపాల్, ఇతర congress నేతలతో జరిగిన సమావేశానికి ఎన్నికల వ్యూహకర్త సునీల్ కనుగోలు కూడా హాజరయ్యారు. తెలంగాణలోని లోక్సభ నియోజకవర్గాల్లో congress పరిస్థితిని ఆయన వివరించారు. దానికి సంబంధించిన సర్వే రిపోర్టులను కూడా బయటపెట్టారు. రాబోయే ఎన్నికల ప్రచార వ్యూహాన్ని కూడా సునీల్ కనుగోలు వివరించినట్లు సమాచారం. రాష్ట్రంలో congress అధికారంలోకి వచ్చిన 2 రోజుల్లోనే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ప్రవేశపెట్టడంపై జనంలో మంచి రెస్పాన్స్ వచ్చిందని సునీల్ తెలిపారు. లోక్సభ ఎన్నికల లోపు మిగతా గ్యారంటీలను కూడా అమలు చేసేలా చర్యలు తీసుకోవాలని రేవంత్ రెడ్డికి AICC general secretary KC Venugopal సూచించినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. రాష్ట్ర కేబినెట్ విస్తరణపైన చర్చ జరిగింది. లోక్సభ ఎన్నికల తర్వాతే కేబినెట్ విస్తరణ చేపట్టాలని సీఎం రేవంత్ రెడ్డికి congress అధిష్టానం సూచించినట్లు తెలుస్తోంది. ఇప్పుడు ప్రకటిస్తే అసంతృప్తి చెలరేగుతుందని, అది పార్టీ విజయావకాశాలపై ప్రభావం పడుతుందని చెప్పినట్లు సమాచారం. నామినేటెడ్ పోస్టులను కూడా పోస్ట్ పోన్ చేయడం, లేదంటే సగం ఇప్పుడు ప్రకటించి మిగిలినవి లోక్సభ ఎన్నికల తర్వాత ఇవ్వడం బెటర్ అనే చర్చ కూడా ఢిల్లీ congress పెద్దల దగ్గర జరిగినట్లు చెబుతున్నారు.